హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మల్లెపూలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా మల్లెపూలు తెంపుతుంటే బీరకాయలు కూడా అయితే కనపడ్డాయి. ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నాను. ముందు వీడియోలో అయితే 4 బీరకాయలు అయితే వచ్చాయి కదా, రెండు అయితే హార్వెస్ట్ చేసాము. అప్పుడు ఈ రెండు చిన్నగా ఉండే, ఇంకా ఇవి 2 డేస్ అయ్యాక తెంపుదామనేసి ఇలా వదిలేసాము. చూడండి, ఇప్పుడైతే మంచి సైజులో అయితే వచ్చాయండి. మళ్ళీ ఇంకా 2 డేస్ అలానే ఉంచితే ముదిరిపోతాయని చెప్పేసి ఇంకా ఇవైతే లేతగా ఉన్నప్పుడైతే కట్ చేస్తున్నాము. చూడండి, ఇలా అయితే రెండు బీరకాయలు అయితే మంచి సైజులోనే ఉన్నాయి. దాన్ని చూస్తున్నాడు ఇంకా ముదిరిపోయిందేమో అనేసి, కానీ లేదండి, బాగానే ఉంది. ఇక్కడైతే ఇంకా పిందెలు అయితే వస్తూ ఉన్నాయి. ఇది చూడండి, ఇలా బెండ్ అయిపోయింది. ఇలా వాటికి తీగల్లాగా వస్తాయి కదా, అవి బెండ్ అయిపోయింది అనేసి ఇవైతే ఇంకా కట్ చేస్తే కొంచెం కింది కన్నా ఇలా వాలుతుంది అనేసి వాటిని అయితే కట్ చేసాము. చూడండి, ఇలా చిన్నగా అయితే వర్షం పడుతూనే ఉంది టెర్రస్ పైన. ఇంకా ఇక్కడ కొన్ని ఆకులు అడ్డుగా ఉంటే వాటిని అయితే కట్ చేసేసి ఇంకా ఇప్పుడైతే మల్లెపూలు అయితే హార్వెస్ట్ చేసేద్దాము. ఇవి కూడా చాలా అయితే వస్తున్నాయండి. ఇంకా లాస్ట్ వరకు అయితే అయిపోవస్తున్నాయి. కానీ మంచిగా అయితే ఇట్లా మార్నింగ్ టైంలో ఇలా మల్లెపూలు కోసి ఇవి ఇలా దేవుడికి పెట్టడం చాలా అయితే చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా అయితే బాగుందండి. కానీ ఇంకా ఇవన్నీ అయిపోయాక నేను మళ్ళీ అయితే వీటికి ఫర్టిలైజర్స్ ఇస్తే ఇంకా మళ్ళీ అయితే వస్తూనే ఉంటాయి. చూడండి, ఇలా అయితే మల్లెపూలు కూడా కోసేసాము. చూడండి, రెండు బీరకాయలు, చిన్న హార్వెస్ట్ అనమాట. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొత్త వాళ్ళైతే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా కొత్తగా వీడియోస్ పెడుతూ ఉంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి, ఇలా మల్లెపూలు బీరకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేశాను. Bye friends.